హలో ఫ్రెండ్స్, నాగచైతన్యతో విడాకుల తర్వాత సమంత అయితే కొన్ని రోజులు డిప్రెషన్లోకి వెళ్ళిపోయిన సంగతి అందరికీ తెలిసిందే. అయితే నాగచైతన్య తన లైఫ్ని అయితే హ్యాపీగా లీడ్ చేస్తున్నాడు. అయితే సమంత కూడా తన వర్క్ తను చేసుకుంటూ లైఫ్ని అయితే బిజీగా గడిపేస్తుంది. అయితే ఇటీవల సమంత అయితే ఫ్యామిలీ మ్యాన్ డైరెక్టర్తో అయితే డేటింగ్ చేస్తున్నట్టు రూమర్స్ అయితే వస్తున్నాయి. ఎక్కడ చూసినా వాళ్ళిద్దరే కనిపిస్తున్నారు. అలాగే వీళ్ళిద్దరూ కలిసి అయితే పిగ్ బాల్ అనే టీంని కూడా కొనుగోలు చేశారు. అలాగే వ్యాలంటైన్స్ డే రోజు అయితే సమంత అయితే ఒక హింట్ అయితే ఇచ్చేసింది. వాళ్ళిద్దరు ఫోటోని అయితే తన ఇన్స్టాలో అయితే పెట్టడం జరిగింది. అయితే వీళ్ళిద్దరి మధ్య ఏదో ఉంది, వీళ్ళిద్దరూ త్వరలో అయితే పెళ్లి చేసుకోబోతున్నారు అంటూ చాలా రూమర్స్ అయితే వచ్చాయి. అయితే ఎట్టకేలకి సమంత అయితే పెళ్లి పీటలు అయితే ఎక్కబోతుంది. రెండోసారి పెళ్లి పీటలు ఎక్కడానికి సమంత అయితే గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసింది. అలాగే పెళ్లి డేట్ కూడా ఫిక్స్ చేసుకుంది. మే నెలాఖరున అయితే వీళ్ళ పెళ్లి అయితే ఉండబోతుందంట. పెళ్లి కొడుకు ఎవరో తెలుసుకోవాలనుకున్నారో, పెళ్లి కొడుకు అయితే మన తెలుగు అబ్బాయే అంట. రెండోసారి కూడా తెలుగు వారింటి కోడలే కాబోతుంది. దీని ఫుల్ వీడియో లింక్ అయితే కింద ఇచ్చేసాను, వెళ్ళి చూసేసి పెళ్లి కొడుకు ఎవరో తెలుసుకోండి.